ముందుగా అందరికీ SwamiyesharanamAyyappa అండి.
AyyappaSwamy బట్టలు అయితే ఈ షాప్లోనే తీసుకుంటున్నాను. ఈ పక్క పక్క చాలా షాపులు ఉంది. ప్రజెంట్ నేనైతే ఈ షాప్లోనే తీసుకుంటున్నాను. ఇవే అనమాట నేను తీసుకొనింది. 2 రకాల మాలలు అండ్ 2 షర్టులు, ఒక ప్యాంటు, 2 తువాళ్ళు, ఒక లుంగి తీసుకున్నాను. చూసారుగా అన్ని దేవుళ్ళకు సంబంధించిన మాలలు, బట్టలు అన్ని ఇక్కడ షాపులో దొరుకుతాయి అన్నమాట.
అందరికీ గుడ్ మార్నింగ్ గైస్. నేనైతే ఇప్పుడు వినాయక టెంపుల్లో ఉన్నాను చోడవరంలో. ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ నేను స్వామి మాల వేయబోతున్నాను, సామాన్లన్నీ కొనేసాను అనమాట. ఇది నా మొదటి మాల అనమాట, అంటే కన్యాస్వామిగా వేస్తున్నాను అనమాట.
ఈ దేవాలయం అందరికీ తెలిసే ఉంటాయి, చోడవరంలోని వినాయక స్వామి టెంపుల్. చూడండి వినాయకుడు ఎంత అందంగా ఉన్నాడు అన్నాడు. నైట్ పూట చాలా బాగుంది కదా, దీపాలతో వెలిగించారు కదా, ఇంకా బాగుంది. ఇప్పుడైతే పూజ చేయడానికి అన్నమాట సామాన్లు అన్ని తీసుకున్నాను. కొబ్బరికాయ, ఊదతులు, అందులో పువ్వులు, మొత్తం అన్ని రకాలది ఉందన్నమాట. అవన్నీ తీసుకున్నాను. అండ్ పాలు కూడా తీసుకోవాలి. పాలు పేకెట్ అయితే తీసుకోలేదు, పాలు పేకెట్ బదులు అదో కవర్తో కట్టినారు కదా, అవి తీసుకున్నాను. అలాగే అరటి పళ్ళు కూడా తీసుకొని అయితే దేవాలయం లోపల వచ్చేసాను. టెంపుల్లో అయితే టవల్ అండ్ మనం బొట్టు పెట్టుకోవడానికి 3 రకాలది అయితే తెచ్చేసుకున్నాను. ఇక్కడ చూసారుగా టెంపుల్ ముందు ఎంతమంది ఉన్నారో స్వామి మాల వేయడానికి. చాలా మంది అయితే స్వామి మాల వేస్తున్నారు.
స్వామి ఇప్పుడైతే మాలధారణ అయిపోయింది, చూసారు కదా మొత్తం ఇలా ఉంది. అక్కడ నా వెనకాల మొత్తం అయితే మాలధారణ చేస్తున్నారు.
అందరికైతే గర్భగుడి లోపలే మాలధారణ అయితే చేస్తున్నారు. ఇవైతే ఎవరు పడితే వారైతే మాలధారణ చేయలేరు. పూజారు కానీ లేదంటే మన గురుస్వామి కానీ ఇద్దరు మాత్రమే మాల వేస్తారు అందరికి.
ముందుకు అందరికైతే స్వామి శరణమండి. ఇది నా రెండో రోజు మాలేసాను అనమాట. జస్ట్ ఈ రోజు అయితే మన వినాయక టెంపుల్ వెనక కనిపిస్తుంది కదా వినాయక టెంపుల్, అక్కడ వచ్చి అయితే ప్రదక్షిణలు చేసి పూజ చేసి వెళ్తున్నాను అనమాట. ప్రజెంట్ ఒక్కడున్నాను, రేపటికైతే స్వాములు వేస్తున్నారు, వాళ్ళతో కలిసి పూజ చేస్తాం అనమాట. ఇది డే 2 అనమాట.
ఇక్కడే మనమైతే పూజ చేయాలి. ఇదే అనమాట AyyappaSwamy పీఠము. ఇక్కడైతే నేను కొత్త కాబట్టి ఇప్పుడు దాకా వెళ్ళలేదు. ఇప్పుడైతే వినాయకుడు టెంపుల్కి పూజ చేసి ప్రదక్షిణలు చేసి అయితే వెళ్ళిపోతాను. రేపు ఎల్లుండి కానీ స్వాములు అందరు వస్తప్పుడు AyyappaSwamy పీఠం దగ్గర వెళ్ళి పూజ చేస్తాను అనమాట.
ముందుగా అందరికీ స్వామి శరణమయ్యప్పండి. Good morning. ఈరోజు నా మూడో రోజు అనమాట స్వామి మాలేసి. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అప్ అయ్యి మొత్తం రెడీ అయిపోయి అనమాట పూజకి వెళ్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా పూజకి అయితే వెళ్ళిపోదాం, టైం అయిపోయింది.
ఈ రోజు కూడా వినాయక స్వామి టెంపుల్ దగ్గరే పూజ చేసుకుంటున్నాను. మనం ఎక్కడైనా పూజ చేసుకోవచ్చు, ఏ టెంపుల్ దగ్గర నా ప్రాబ్లం లేదు. చూసారు కదా వీళ్ళందరూ అయితే పూజ చేసుకుని వచ్చి ఇప్పుడు వినాయక స్వామి టెంపుల్కి అయితే పూజ చేస్తున్నారు. స్వాములు అందరూ అనమాట AyyappaSwamy పీఠం దగ్గరే పూజ చేసి అనమాట. ఆ తర్వాత ఇప్పుడు AyyappaSwamy టెంపుల్ లోపల వెళ్ళి పూజ చేస్తున్నారు అనమాట. అలా చేస్తున్నారు చూడండి, చాలా మంది వచ్చారు కదా. నేను లేటుగా వచ్చాను కాబట్టి నేను వచ్చేలోగా పూజ అయితే అయిపోయింది. అందరూ వినాయక స్వామి టెంపుల్ దగ్గర వెళ్ళిపోయారు. అందుకే నేను కూడా వినాయక స్వామి టెంపుల్ దగ్గర వెళ్ళి పూజ చేస్తున్నాను. ఈ రోజు కూడా వినాయక స్వామి టెంపుల్ కి పూజ చేసి అయితే రేపటి నుంచి అయితే నేను చాలా ఎర్లీగా లేచి అప్పుడు నేను స్వాములతో కలిసి AyyappaSwamy పీఠం దగ్గర అనమాట పూజ చేయడానికి అయితే వెళ్తాను. నేను మొదటిసారి స్వామి మాల వేసాను కాబట్టి పూజ ఎక్కడ చేయాలనేది, ఎన్ని గంటలకు లేవాలనేది తెలియదు. రేపటి నుంచి అయితే కంటిన్యూగా చేస్తాను.
ముందుగా అందరికీ స్వామి శరణమండి. అందరు గుడ్ మార్నింగ్. ఈ రోజు అయితే నేను మాల వేసి నాలుగో రోజు. ఇప్పుడైతే నత్తలు ఇది మొత్తం లేచి అనమాట ఫ్రెష్ అప్ అయిపోయి అంతే మొత్తం రెడీ అయిపోయి ఇప్పుడైతే నేను పూజకి వెళ్తున్నాను.
ఈ పువ్వులు అయితే వినాయకుడి టెంపుల్ ఆపోజిట్ లోనే ఉంటాయి. పెద్ద చెట్టుకి పువ్వులు కోసి అయితే ఇప్పుడైతే ఇది పూజకి తీసుకెళ్ళాలి. ఈ పువ్వులన్నీ తీసుకెళ్లి పీఠం దగ్గర అలంకరించాలి మొత్తం పువ్వులు. ఈ కాలసం అయితే కడిగి అయితే వాటర్ తీసుకెళ్తున్నాను. ఇవి శుద్ధి చేసుకోవడానికి వచ్చిన స్వాములందరూ శుద్ధి చేసుకొని రావాలి. పీఠం దగ్గర అయితే ఎవరు లేదు, ఓన్లీ గురుస్వామి నేనే ఉన్నాను. గురుస్వామి క్లీనింగ్ చేసి మొత్తం రెడీ చేస్తున్నాడు అనమాట. పువ్వులు అలంకరణ మొత్తం అయితే రెడీ చేస్తున్నాడు. నేను ఏదైతే కావాలనేది తెచ్చిస్తున్నాను. నేను పూజకు రావడం ఫస్ట్ టైం కాబట్టి ఏం చేయాలి ఏంటనేది నాకు తెలియదు. స్వామి చెప్తుంటేనే నేను చేస్తున్నాను అదేం కావాలనేది.
2-3 సార్లు పూజకు వస్తే మనం ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి స్వామి చెప్పిందే చేస్తున్నాను. మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో తీయలేదు అనుకోకండి, ఎందుకంటే ఇది నేను రావడం మొదటిసారిగా పూజకు, అందుకే వీడియో ఏం తీయలేదు. లాస్ట్ మాత్రమే చూశాను. పూజ అయిన తర్వాత అందరూ అక్కడ వెళ్ళి దర్శించుకొని వచ్చేటప్పుడు మాత్రం తీసాను. పూజ అయిన తర్వాత తీర్థం అయితే తీసుకోవాలి కంపల్సరీ. మనం కొట్టిన కొబ్బరికాయలు అదే తీర్థం అంటారు. ఇప్పుడైతే తీర్థం తీసుకొని అయితే బయలుదేరిపోతున్నాము. చూడండి స్వాములు ఎంతమంది ఉన్నారు అనేది, చాలా మంది వచ్చారు. ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారని.
నమః రక్షకాయ నమః శేషపదే నమః శ్రీ నమః పూజాయ నమః సర్వబోధిత ప్రదాయ నమః శ్రద్ధాయ నమః వికుచ్చే నమః.
పూజ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత మనమైతే తీర్థం తీసుకొని మనం బయలుదేరిపోలేదు. నాకైతే డ్యూటీకి టైం అయిపోతుంది.
స్వామి శరణమయ్యప్ప. నమః రూపాయ నమః శ్యామాయ నమః రూపాయ నమః సర్వదృశ్యే నమః మయాయ నమః నేత్రాయ నమః ఆకారాయ నమః.
ఈరోజు అయితే బుధవారం, అంటే మణికంఠ స్వామి పుట్టినరోజు, అంటే AyyappaSwamy పుట్టినరోజు కాబట్టి ముగ్గురు స్వాములు అయితే పూజ చేస్తున్నారు. చూస్తారు ఎంత అందంగా అలంకరిస్తున్నారు పూలతో, అంటే వత్తులు కూడా నీట్గా వెలిగిస్తున్నారు. ఇప్పుడైతే దీపాలు మొత్తం రెడీ చేస్తున్నారు అనమాట. ఇవన్నీ అయితే గురుస్వామి రాకుండా ముందే రెడీ చేసుకోవాలి. గురుస్వామి వస్తే అప్పుడు మనం పూజ చేయడానికి బాగుంటది. కానీ ఇప్పుడైతే ఆల్రెడీ గురుస్వామి వచ్చేసాడు అనమాట, కూర్చున్నాడు అన్నట్టు చెప్పడం అయితే మర్చిపోయాను. పీఠంలో AyyappaSwamy కుడి వైపున వినాయక స్వామి, అలాగే ఎడమ వైపున సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్య స్వామి ముందు లక్ష్మీదేవి అండ్ అమ్మవారు, వినాయక స్వామి ముందు సరస్వతి దేవి.
అభిషేక ప్రియనే వేద పరులనే.
ఓం శ్రీ స్వామియే స్వామియే
పూజ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే తీర్థం తీసుకోవాలి. ఈ రోజు అయితే పూజ మాత్రం చాలా బాగా జరిగింది. ఈ రోజు మణికంఠ స్వామి పుట్టినరోజు కాబట్టి చాలా బాగా జరిగింది అనుకుంటున్నాను. మా గురుస్వామి వచ్చేసాడు. పీఠం అయితే ఇప్పుడు దాకా రెడీ చేయలేదు, పువ్వులతో అలంకరిస్తున్నారు కానీ ముగ్గురు కాబట్టి పెద్దగా అవ్వట్లేదు. అదే కనుక ఒక 5-6 మంది అయితే పీఠం రెడీ చేయడం చాలా ఈజీ, ఎందుకంటే తక్కువ టైంలోనే అయిపోద్ది. ఇప్పుడైతే చూడు పువ్వులతోటి అన్ని అలంకరించడం అయితే చాలా పెద్ద సమస్య, ఎందుకంటే ఇద్దరు ఏం చేయగలరు చెప్పండి. అదే కాకుండా కాలసము అలాగే వత్తులు అవన్నీ క్లీనింగ్ చేసి పెట్టాలంటే చాలా ఇబ్బంది కదా, ఇద్దరు ముగ్గురు ఏం చేయగలరు. అదే అందరు ఉన్నంత ఇప్పటికైతే పూజ సామాన్లు అన్నీ రెడీ అయిపోయి ఇప్పుడు పూజ కూడా స్టార్ట్ చేసేది. చూడండి ఫైనల్ ఒక అరగంట తర్వాత అయితే మొత్తం రెడీ చేసారు. చూసారు అమ్మవారి ఇది, దాని తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీదేవి, దాని తర్వాత వినాయక స్వామి, మధ్యలో AyyappaSwamy, అవతల పక్క అయితే సరస్వతి దేవి.
బాంధవనే అనాథరక్షకనే కోటి బ్రహ్మ వాసియే శ్రీరంగపట్టణ వాసియే పుత్తూరు వాసియే. గోవిందనామాలు అక్షతలతో పూజ చేయండి వినాయకుడికి. పాదో పూజామి. ఓం సూర్యకర్ణాయ నమః. గల్ఫో పూజామి. ఓం విఘ్నరాజాయ నమః. దండో పూజామి. అగ్వాయ నమః. గురు పూజ నమః. ఓం నమః. ఓం నిత్యకృష్ణాయ నమః. ఓం నమః. ఓం నమః. దక్షిణముద్రకాయ పూజామి. ఓం సూర్యకోటి సంప్రభాయ ముఖం పూజామి. ఓం ద్రాంపాలకాయ నమః. గలం పూజామి. ఓం దేశదంతాయ నమః. దంతాన్ని పూజామి. ఓం కారణాయ నమః. శివాయ నమః. దే నమః. దే నమః. నమః. రూపాయ నమః. మంగళాదిత్య రాజస్య సూర్యాదిత్య ముఖేదయ శ్రీ సంతోశ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు ముఖేదయ మా సంగతి సంతోశ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. ఓం శ్రీ హరిత్రయ స్వామి నమః. ఆనంద
అన్నదాన ప్రభువే అయ్యప్పనే అయ్యవే అచ్చని కోలరిసే కులుత్పల బాలకనే.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శ్రీలక్ష్మీ మంగళం జయలక్ష్మీ మంగళం.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
చేసి కొండకు వెళ్తున్నాము. స్వామి స్వామి అయ్యప్ప శరణ శరణం అయ్యప్ప. లాలా వీరుడే వీరమణి కంఠుడే. స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప, శ్రీ స్వామి.
ఇది స్వామి డైలీ మేము చేసే పూజ అనమాట. ఇలా ఉంటుంది ఈ విధంగా. లాస్ట్కు తీర్థం తీసుకొని వెళ్ళిపోదాం.